మిత్రులారా అందరు నమస్కారం, welcome to Surannatv. అయితే బాగా గమనించండి, ఎక్కడ చూసినా కూడా ఈ సమస్యలు సమస్యల్లాగానే ఉన్నాయి. Koutala మండల కేంద్రంలో అయితే మామూలుగా సమస్యలు ఉన్నాయండి. ఇక బా ఇక బస్సు వస్తాను చూద్దాం సార్, రాండి బస్సు వస్తుంది. అయితే మా బాధ ఏంటంటే ఇక్కడనే గీడ గుంతలు చూడండి సార్, ఈ గుంతలు చూపేసారి. ఇలాంటి గుంతలు గజానికి ఒక గొయ్యి ఉంటుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో గజానికి ఒక గొయ్యి ఉంటుంది. రవాణా సమస్యలు విపరీతంగా ఉన్నాయి. అంతెందుకని మేము చూపిస్తాం, బాత్రూమ్ సమస్యలు చూద్దాం ఎట్లున్నాయో. నిజంగా బస్టాండ్ కేంద్రాల్లో బాత్రూమ్ సరిగలేవు. ఎమ్మెల్యేలకు ఎంపీలకు పార్లమెంట్లో అసెంబ్లీలో సుస్సు పోయడానికి మంచి మంచి అద్దాల మేడలతో బాత్రూమ్లు ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చే ప్రజలకు అర్థమైందా, ప్రజలకు సుస్సు పోయడానికి వెళ్తే సరిగ్గా బాత్రూమ్లు ఉండవు. నేను చూపిస్తాను రండి. మన పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే మనం చూద్దాం. ఇది బస్ స్టాండ్, ఒకసారి బస్ స్టాండ్ చూపండి. ఏ బస్ స్టాండ్ ఇది? Koutala మండల కేంద్రం. ఇంకా టీఎస్ఆర్టీసీ అని ఉంది, ఇంకా టీఎస్ఏ లేదు, టీజీ ఉంది. నేను ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నా టీజీఆర్టీసీ వెంటనే చేయండి, టీజీఆర్టీ చేయండి, ఇదొక డిమాండ్. ఆ తర్వాత మనం చూద్దాం బస్ స్టాండ్లో ఒకసారి ఇట్లా చూస్తే కనుక ఏదో నామమాత్రంగానే క్లీనింగ్ క్లీనింగ్ చేశారు వాళ్ళు. ఇది బస్ స్టాండ్ ప్రజెంట్ Koutala మండల కేంద్రంలో ఇది బస్ స్టాండ్ ప్రాంతం. ఇది ఇక్కడ సుస్సు పోయడానికి కావచ్చు, లేకుంటే మహిళలు కావచ్చు, లేకుంటే పురుషులు కావచ్చు, చాలామంది వస్తుంటారు. చూద్దాం సార్, దాదాపు రోజు నిత్యం ఈ Koutala నుండి హైదరాబాద్కి వెళ్ళేవారు ఉంటారు, మంచిర్యాలకి వెళ్ళేవారు ఉంటారు, కరీంనగర్కి వెళ్ళేవారు ఉంటారు, కాగజ్ నగర్కి వెళ్ళేవారు ఉంటారు. దాదాపు ఒక వెయ్యి నుండి రెండు వేల మధ్య ఇక్కడ Koutala మండల కేంద్రం ప్రతిరోజు ప్రయాణం చేస్తుంటారు. అయితే దీంట్లో చూస్తే చూడండి ఎట్లున్నది బాత్రూంల పరిస్థితి. ఇది దాదాపు ఒక ఒక రెండు నెలల క్రితము చాలా చెండాలంగా ఉండే, కానీ అధికారులు స్పందించారు, కొంచెం క్లీనింగ్ చేశారు, వాళ్ళకు వాళ్ళని మెచ్చుకోవాల్సిందే. మరి దీని పరిస్థితి ఏంటి, ఈ బస్టాండ్ పరిస్థితి ఏంటి, సారీ బస్టాండ్లో ఉన్న ఈ యొక్క లాట్రిన్ రూమ్ పరిస్థితి బాబు ఎంత దారం. దీంట్లో ఒక నల్లా పని చేయదు, ఒక లైట్ ఉండదు, సన్ని కనీసం ఒక బాత్రూమ్ ఫెసిలిటీ బాగుండదు, వాటర్ రావు, ఏం రావు. జస్ట్ ఏదో ఉన్నామా అంటే ఉన్నాం. ఒకసారి రా కెమెరామ్యాన్, ఒకసారి రా చూపి చూడండి, దగ్గర జూమ్ చేసి చూపి చూడండి ఎంత దారం ఉంది. ఇదంతా ఏంది? అదే నిజంగా బస్ స్టాండ్లో కనుక కరెక్ట్గా వసతులు ఉంటే కనుక ప్రజలకి ఇబ్బంది ఉండదు కదా. తద్వారా ప్రజలకు తీవ్రమైన అనారోగ్యాలు వస్తాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బస్ స్టాండ్లో ప్రజలు వచ్చి బస్సుల కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఒక రెండు మూడు గంటలు సేద తీర్చుకుంటారు ఇక్కడ. మరి ఈ బస్ స్టాండ్లో ఉన్న బాత్రూమ్ల పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే మరి ఏం చేయాలి చెప్పండి? ఆ బాధతో నేను ప్రశ్నిస్తున్నా. ఎమ్మెల్యేలకు ఉన్న త్రి త్రిబుల్ బెడ్రూమ్ ఉన్నాయి ఎక్కడ కింగ్ కోటి ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో, పార్లమెంట్లో కూడా చూస్తే కనుక కొత్తగా నిర్మించబడిన సెక్రటరీలో చూస్తే కనుక బాత్రూమ్ల పరిస్థితి ఇట్లుంటే మీ పరిస్థితి అని చెప్పండి. ఇట్లా ఉంటుందా బాత్రూమ్ల పరిస్థితి? ఎంత క్లీనింగ్ ఉంటుందో చెప్పండి మీది. మరి ఇక్కడ ప్రజలకెందుకు క్లీనింగ్ లేదని Koutala మండల ప్రజల తరపున నేను క్వశ్చన్ చేస్తున్నా. దీనికి ఎవరు బాధ్యులు?
ఆ ఎవరు రాజకీయ నాయకులు కొంచెం చిత్తశుద్ధితో ఆలోచన చేసి మీరు ఖచ్చితంగా ఈ బాత్రూమ్ని పడగొడతారా, లేకుంటే దీన్నే పెయింటింగ్ చేసి లోపల నల్లాలు ఫిట్ చేసి లైటింగ్ ఏర్పాటు చేసి కొంచెం మంచిగా చేస్తారా, అది మీ ఇష్టం. కానీ నా ఫైట్, నా పోరాటం మాత్రం ఎల్లప్పుడూ ప్రజల కొరకే ఉంటుంది. గమనించండి. ఇంత ఇంత దా దయని మా కండక్టర్ కండక్టర్ సాకు వస్తాను. వీళ్ళ పరిస్థితులు అండి ఎంత ఘోరంగా ఉంటారంటే, ఇలాంటి వాళ్ళు కూడా ఎక్కడ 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 పోతారో చెప్పండి. లాటరింగ్ అయినా కావచ్చు, వన్ ఫింగర్ అయినా టూ ఫింగర్ అయినా ఎక్కడ వెళ్తే చెప్పండి. పరిస్థితి దారుణం ఉంది. అందుకనే ఫైట్ చేస్తున్నాం. మీరు రండి ప్రజల. ఒక ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ సుస్సు పోయాలి, అర్థమైందా? ఒక ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ లాటరింగ్ అన్నా వన్ ఫింగర్ అన్నా పోయాలి, తెలుసా ఎట్లా ఎంత బాధ ఉంటుందో. ఒక ఐదు నిమిషాలు బాత్రూంలో వెళ్ళి కూర్చుంటే తెలుసా ఎంత బాధ ఉంటుందో, అర్థమైందా? ప్రజాప్రతినిధులు వస్తారా? మీరు ఇచ్చిన బడ్జెట్ ఏమవుతుంది? అందుకే టీజీఆర్టీసీ టీఎస్ఆర్టీసీగా ఉన్న దాని పేరు మార్చి టీజీఆర్టీసీ ఎట్లా చేశారో ఈ బాత్రూమ్లు కూడా పునర్నిర్మించబడాలి, అర్థమైందా? లేదా ఈ బా ఉన్న బాత్రూంలో కొంచెం క్లీనింగ్గా చేసేసి లైటింగ్ ఫెసిలిటీ కల్పించాలి, వాటర్ ఫెసిలిటీ కల్పించాలి. అంత మాత్రమే కాకుండా ఇక్కడ మొత్తం క్లీన్గా ఉంచాలి. ప్రతిరోజు బ్లీచింగ్ పౌడర్ లాంటిది వేయాలి. మొత్తం అద్దాల మేడలాగా ఇలాంటి బాత్రూమ్లు చేస్తే ఎంతో ప్రజలకు ఆనందం ఉంటుంది. అవసరమైతే ప్రతి బస్ స్టాండ్కి ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు లేవని రేవంత్ రెడ్డి గారు చెప్తాడు. ఉద్యోగాలు కల్పించండి. ప్రతి బస్ స్టాండ్కి ఒక సెక్యూరిటీగా నిర్మించండి. ప్రతి బస్ స్టాండ్ని క్లీన్ చేయడానికి ఒక ఇద్దరిని నియమించండి. ఒక బస్ స్టాండ్కి మూడు ఉద్యోగాలు ఇవ్వండి. ప్రతి మండల కేంద్రంలో, ఇక్కడ మహిళలు వస్తున్నారు, ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు. ప్రతి మండల మండల కేంద్రంలో దాదాపు మూడు ఉద్యోగాలు ఇవ్వండి. అలా మూడు ప్రతి బస్ స్టాండ్లో, అంటే ఏ విధంగా అయితే మండల కేంద్రాల్లో బస్ స్టాండ్ ఉంటాయో ఈ ప్రతి బస్ స్టాండ్లో మూడు ఉద్యోగాలు ఇవ్వండి. ఒకటి క్లీనింగ్ చేసే వాళ్ళకు ఒక ఉద్యోగం ఇవ్వండి, ఒక సెక్యూరిటీ ఇవ్వండి, ఒక సూపర్వైజర్ ఇవ్వండి. అట్లా ఉద్యోగాలు ఇస్తే బస్ స్టాండ్ చాలా అద్భుతంగా ఉంటుంది, బాత్రూమ్లు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. అట్లా మూడు ఉద్యోగాలు ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో కొన్ని వేల బస్ స్టాండ్లు ఉన్నాయి. అంటే ముప్పై వేల ఉద్యోగాలు కేవలం బస్ స్టాండ్లో మీరు ఇవ్వచ్చు. ముప్పై వేల ఉద్యోగాలు బస్ స్టాండ్లో. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రభుత్వం సృష్టించవచ్చు. ఇలా క్లీన్ లేకపోవడం, ఇలా సమస్యలు ఉండడం వల్ల ప్రజలకు తీవ్రమైన ఇబ్బంది అవుతుంది. నా పోరాటం కేవలం ఉద్యోగాలు కల్పించాలని మాత్రమే కాదు, కానీ ఈ బస్ స్టాండ్లు పునరుద్ధరించాలి. బస్ స్టాండ్లో ఉన్న బాత్రూమ్లు కూడా పునరుద్ధరించి వాటర్ ఫెసిలిటీ, లైటింగ్ ఫెసిలిటీ అన్ని కల్పించాలి, కొంచెం క్లీన్గా ఉంచాలి. ఇది ఒక డిమాండ్. రెండవ డిమాండ్, ప్రతి బస్ స్టాండ్కి ఒక మూడు ఉద్యోగాలు ఇవ్వండి. అంటే డ్రైవర్లు ఎట్లుంటారో, క్లీనర్స్ ఎట్లుంటారో, ప్లస్ దానికి సంబంధించిన కండక్టర్లు ఎట్లుంటారో, ఈ ప్రతి బస్ స్టాండ్కి మూడు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వండి. ముప్పై వేల గవర్నమెంట్ ఉద్యోగాలు కేవలం బస్ స్టాండ్లు ఇవ్వచ్చు. అర్థమైందా? ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వచ్చు బస్ స్టాండ్లలో, మూడు ఉద్యోగాలు ఇవ్వచ్చు. కాబట్టి ఇది నా డిమాండ్. ఖచ్చితంగా మీరు స్పందిస్తారని ఈ Koutala మండల కేంద్రంలో బస్ స్టాండ్ నేను ఆధారంగా చూపించి మాట్లాడడం తప్ప తెలంగాణ రాష్ట్రంలో అన్ని బస్ స్టాండ్ల పరిస్థితి కూడా ఇంతే.
కాబట్టి బస్ స్టాండ్ రూపుమార్చండి, బస్ స్టాండ్లో పరిస్థితులు రూపుమార్చండి. కనీసం ఇక్కడ బస్ స్టాండ్లో గేదెలు పడుకుంటాయి. ఇక్కడ చూడండి, ఎక్కడ ఎక్కడ చెత్త అక్కనే ఉంటుంది. కాబట్టి నాది ఒకటే మూడు రెండు మూడే డిమాండ్ ఉన్నాయి. నెంబర్ వన్, క్లీనింగ్ ఉండాలి, బస్ స్టాండ్లో ఉన్న బాత్రూమ్లు క్లియర్గా పెట్టాలి. నెంబర్ టూ, ప్రతి బస్ స్టాండ్కి మూడు ఉద్యోగాలు ఇవ్వాలి. నెంబర్ త్రీ, బస్ స్టాండ్లో ఉన్న పరిసర ప్రాంతాలు కూడా బాగుండాలని చూడాలి. ఇలా ఉంటే ప్రజలకు కూడా మీ పైన నమ్మకం కలుగుతుంది. లేకపోతే ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పాలన గద్దె దించిందో కాంగ్రెస్ ప్రజాపాలన కూడా గద్దె దించే అవసరం ఎంత ఉందని నేను చెప్తున్నా.